ఎడారి లాంటి ఒంటరితనం, అప్పుడప్పుడు ఏడిగాలిలా వీసే ఆలోచనలు. ఎక్కడి నుండి ఎక్కడికి ఇసిరేయబడ్డాడో తను. కేవలం ఓ గొప్పింటి అమ్మాయిని దీపను ప్రేమించిన నేరానికి కోపగించుకున్న ఆమె తండ్రి ఏకంగా తన ఉద్యోగమే తీయించివేశాడు. ఆ రోజు నుండి ఎతుకుతూనే ఉన్నాడు అతడు. తనతో పాటు మరో నలుగురు కడుపు నింపటం కోసం. ఎక్కడా దొరకలేదు పని. దొరికేది దీప తండ్రి అడ్డుపడుతున్నాడు. సిటీనే శాసించగల అంత పెద్ద ధనవంతుడికి ఎవరు మాత్రం ఎదురు చెబుతారు? నెల తర్వాత ఆ విషయం గ్రహించాడు కార్తీక్. ఇక ఉద్యోగాలు ఎతికే పని మానేసి ఒక రిక్షాని, అంటే ఆటో రిక్షా కాదు, అద్దెకు తీసుకొని తొక్కటం మొదలుపెట్టాడు. 10 రోజులు గడిచాయి. అందులో 5 రోజులు రిక్షా ప్రాక్టీస్కే సరిపోయింది. మిగతా 5 రోజులు నలుగురికి మాత్రమే తిండి పెట్టగలిగాడు. ఆ తరువాత రిక్షా కూడా పోయింది. పోవటం అంటే దొంగలించబడిందని కాదు, దాని ఓనర్ రెండోసారి అతడికి ఇవ్వలేదు అంటే అతన్ని కూడా మేనేజ్ చేశాడు దీప తండ్రి ఆనందరావు. మళ్ళీ కార్తీక్కి ఏట మొదలైంది. ఈసారి సాకలి వాళ్ళ కింద బట్టలు ఉతకటం మొదలుపెట్టాడు. అది కూడా వారమే నిలిచింది. మళ్ళీ చెప్పులు కుట్టేవాడి దగ్గర అసిస్టెంట్గా చేరాడు. ఆ పని మాత్రం 20 రోజులు నడిచింది. అంటే కార్తీక్ ఎక్కడున్నాడో తెలుసుకోవటానికి ఆనందరావుకి అన్ని దినాలు పట్టిందన్నమాట. దాంతో చెప్పులు కుట్టే ఓనరు కూడా, అబ్బాయి నువ్వు రేపటి నుంచి పనిలోకి రానక్కర్లేదన్నాడు. కార్తీక్ నిట్టూర్చి ముందుకు కదిలాడు. పైన ఎండ మాడుతుంది. ఆ వేడికి అతడు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. జేబులో 2 రూపాయలు తీసి ఒక వాటర్ ప్యాకెట్ తీసుకొని తాగాడు. మళ్ళీ ఎడారి లాంటి ఆలోచనలు మొదలయ్యాయి. ఈరోజు సాయంత్రానికి ఎలాగైనా కనీసం 20 రూపాయలు సంపాదించాలి, లేదంటే ఇంటిలో రెండో రోజు కూడా పస్తులు ఉండాల్సి వస్తుంది అనుకున్నాడు. ఏదైనా అవకాశం దొరుకుతుందా అని చుట్టూ చూశాడు. ఎవరో 70 ఏళ్ల వృద్ధుడు తోపుడు బండి మీద 4 బస్తాలు వేసుకొని రుప్పుతూ లాగుతున్నాడు. ఆయన దగ్గరైతే ఆనందరావుకి రికమెండేషన్ చెల్లవు అనుకుంటూ ఆయన వైపు ఏకంగా నడవసాగాడు కార్తీక్. ఈ లోపుగా కారు వచ్చి అతని పక్కనే ఆగింది. శబ్దం విని తలెత్తి చూశాడు కార్తీక్. కూలింగ్ గ్లాస్ లోపల ఎవరన్నది కనిపించలేదు. అర నిమిషం తర్వాత గ్లాస్ కిందకు దిగింది. లోపల ఆనందరావు కూర్చొని ఉన్నాడు. కార్తీక్ నవ్వాడు. ఈ సాయంత్రం లోపల నువ్వు ఎప్పటికీ తీయించలేని ఉద్యోగం ఎత్తుక్కుంటాను మిస్టర్ ఆనందరావు అని చెప్పాడు కోపంగా. దాంతో అతడు కూడా నవ్వేసి, సరే కారెక్కు, నీతో మాట్లాడాలి అన్నాడు. కార్తీక్ మౌనంగా కారెక్కి కూర్చున్నాడు. చెప్పండి, ఏమిటి సంగతి అన్నాడు. ఆనందరావు సీరియస్గా, నువ్వు నేను చెప్పిన పని చేస్తే నిన్ను వదిలేస్తాను. వదలటం అంటే నువ్వు మరో మంచి ఉద్యోగం చేసుకునేలా చేస్తాను అన్నాడు. నీ కూతుర్ని ప్రేమించవద్దు అనటం తప్ప ఏదైనా చెప్పండి వింటానన్నాడు కార్తీక్. అతను నెమ్మదిగా ఒక్కొక్క మాట చెప్పాడు. నీకు 1 కోటి రూపాయలు డబ్బులు ఇస్తాను. వాటితో మీ వాళ్ళ బ్రతుకుని బాగు చేసుకున్నాక నువ్వు చచ్చిపోవాలి. అది నెంబర్ 1 షరత్ అన్నాడు. కార్తీక్ వెంటనే, నీ డబ్బు నాకొద్దు, నేను సావను అన్నాడు. ఆనందరావు నవ్వి, సరే అది వదిలేయి, మరొక సింపుల్ పని చెప్తాను, చేస్తావా అన్నాడు మళ్ళీ. చెప్పండి. మా ఇంటి ముందు ఒక గుడి ఉంది. వారం రోజులు ఆ మెట్ల మీద కూర్చొని అడుక్కోవాలి నువ్వు. ముఖ్యంగా నా కూతురు లేచే టైంలో నువ్వు అక్కడ ఉండాలి. ఇక అక్కడి నుండి నేను నీ జోలికి రాను. ఇప్పుడు కూడా నా కూతురు ఒప్పుకుంటే నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. కార్తీక్ నవ్వి, అది కూడా చేయను. ఎందుకంటే ఆత్మాభిమానం చంపుకొని నేను ఎప్పటికీ బ్రతకను. అడుక్కోవటం, దొంగతనం చేయటం ఇవన్నీ నాకు ఇష్టం లేని యాపకాలు. అందువల్ల అవి కూడా చేయను అన్నాడు. ఆనందరావు వెంటనే, మరి తేరగా వచ్చే డబ్బు మాత్రం కావాలా వ్యంగ్యంగా అన్నాడు. అది కూడా వద్దు. నీ డబ్బు మీద నాకు ఎలాంటి ఆశ లేదు. నీ కూతుర్ని మాత్రం ఇస్తే చాలు అని అంటుండగా కారు ఒక పెద్ద బంగ్లాలోకి ప్రవేశించింది. ఇటెక్కడికి అడిగాడు కార్తీక్. ఆనందరావు కారు నుంచి కిందకు దిగుతూ, నువ్వు ప్రేమించిన దీప నిద్ర మాత్రలు మింగి సావు బ్రతుకుల మధ్యలో కొట్లాడుతుంది, వెళ్ళి కాపాడుకో. ఇంకెప్పుడు మీ ఇద్దరు జోలికి రాను అని చెప్పాడు. దీప పెళ్లి కూతుర్లా ముస్తాబై ఉంది.
కార్తీక్ తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు ఆమె పక్కనే కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. కార్తీక్ ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు. నువ్వే ఈ పరీక్షలో నెగ్గావు అన్న మాటలకు వెనుకకు తిరిగి చూచాడు కార్తీక్. ఆనందరావు అక్కడ నిలబడి చెబుతున్నాడు, నేను నీకు పెట్టింది పరీక్షే, అయినా నీ వ్యక్తిత్వాన్ని చూసి నేను సిగ్గుపడుతున్నాను. అందుకే నీ ముందు తల వంచి నా కూతురు నీకే ఇస్తున్నాను. ఎందుకంటే నీకంటే గొప్ప భర్తను నేను తనకి తెచ్చి ఇవ్వలేను అన్నాడు. ఇద్దరి పెళ్లి మహావైభవంగా జరిపించాడు ఆనందరావు.